Praise Lord. మన రక్షకుడును ప్రభువును యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? చాలా సంతోషం. అనుదినం ఉదయకాలపు వాక్య ధ్యానముల ద్వారా మీరు ఎంతో ఆధ్యాత్మికంగా బలపడుతూ ఉన్నారని, విశ్వాసములో నడిపించబడుతూ ఉన్నారని, ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనలను ఏది చేయమన్నారో తన వాక్యాన్ని వెంబడిస్తూ దానిని చేస్తూ మీరు క్షేమంగా నడిపించబడుతూ ఉన్నారని నేను ప్రభుని బట్టి ఎంతో ఆనందిస్తా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యమును మనమందరం కూడా జ్ఞాపకము చేసుకుని ఉందాం. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. సంవత్సరమునకు ముమ్మారు నీ పురుషులందరూ ప్రభువును ఇశ్రాయేలీల దేవుడునైన యెహోవా సన్నిధిని కనబడవలెను. దేవుడు ఈ మాటల ద్వారా తన కృప మనతో కూడా ఉంచునుగాక. ఈ సంవత్సరం చాలా మంది కళ్ళగంటా ఉన్నారు ప్రియులారా. నేను అది చేయాలి, ఇది చేయాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, అందరికంటే నేను పైవాడిగా ఉండాలి, ఏది చేసినా నా జీవితంలో అది సఫలం కావాలి అన్నటువంటి తలంపులు, ఆలోచనలు, కలలు మంచిదే. అయితే ప్రియులారా, దేవుని సేవకునిగా నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేయనా. ఈ లోకములో నువ్వెంత ప్రయాసపడినా ఒక దినాన్ని ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టాలి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీ జీవితంలో ఒక బలమైనటువంటి తీర్మానాన్ని కలిగి ఉండాలి. అదేంటో తెలుసా? దేవా, ఈ సంవత్సరం నీ సన్నిధిలో నేను ఉండే సంవత్సరముగా ఉండు ఉంచుండి నాయన. ఈ సంవత్సరం అంతా కూడా నేను మీతో మమేకమై, మీతో మిళితమై, మీ సహవాసంలో నేను పాలుభాగస్తుడనై దేవుని సన్నిధి ద్వారా, అనగా మీ సన్నిధి ద్వారా అనుగ్రహించబడే ప్రతి మేలును నేను, నా బిడ్డలు, నా కుటుంబం నేను అనుభవించడానికి సహాయం చేయండి ప్రభువా అనున్నటువంటి అనుభవంలోనికి మీరు నడిపించబడితే అది ఎంత ఆశీర్వాదకరం ప్రియులారా. అవును, దేవుని యొక్క మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంత చక్కటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. దేవుడైన యెహోవా సన్నిధిని కనబడవలెను నేను. చాలామంది క్రిస్మస్కో ఈస్టర్కో లేకుంటే ప్రియులరా మనకి సమీపంగానే ఉంది, జనవరి ఫిబ్రవరి మాసంలో మరలా సిలువ శ్రమల ధ్యాన కూటాలు ప్రారంభించబడతాయి. గుడ్ ఫ్రైడేకు ఇలా చాలామంది చేస్తున్నటువంటి ఒక భయంకరమైన పని ఏంటంటే, వారు దేవుని మందిరానికి ఎప్పుడు వస్తారంటే ఏదైనా ఒక కార్యక్రమాన్ని ఆర్భాటంగా చేసినప్పుడు మాత్రమే రావడానికి ఇష్టపడతారు. అలా ఉండడం ద్వారా మన క్షేమం కాదు. ఈ నూతన సంవత్సరంలో మరొక తీర్మానం కలుగుందాం. ఏంటంటే, దేవా, ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని బాధలు ఎదురైనా, ఎన్ని అవరోధాలు ఆటంకాలు ఎదురైనా, నేను ఏ స్థలములో ఉన్నా, ఎక్కడున్నా, నేను నా కుటుంబం నీ సన్నిధిలో ఉంటాం ప్రభువా. నిజమే, ఈ సందర్భాన్ని యెహోషువను జ్ఞాపకం చేసుకుంటే, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించదు అని చెప్పాడు. అలాంటి తీర్మానాన్ని జీవితంలో కలుగుంటే ప్రభు నీ కుటుంబాన్ని హెచ్చిస్తారు, ప్రభు నీ కుటుంబాన్ని దీవిస్తారు. ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన తండ్రి, ఈ సందేశాన్ని విని ఎంతమంది అయితే బిడ్డలు ఈ సంవత్సరం అంతా కూడా మీ సన్నిధిలో గడుపుట కొరకు ఒక తీర్మానాన్ని కలుగున్నారో, మీ సన్నిధిలో నుండి ఇవ్వబడిన ప్రతి ఆశీర్వాదాన్ని వారికి పాత్రులుగా చేయండి. కృపాక్షేమాలు దయచేయండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు తన కృప మెండుగా నీకు తోడై ఉండి నడిపించునుగాక. May God bless you.